హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. విప్రోలో చాలా మంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. గూగుల్ మ్యాప్స్ అయితే వాడడం అయితే రావాల్సి అయితే ఉంటుంది. ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అఫీషియల్గా ఈ ఉద్యోగాలు విప్రో నుండి అయితే రిలీజ్ కావడం జరిగింది. దీనికి సంబంధించిన అప్లై లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుండి అప్లై అయితే చేసుకోండి. సో ఇక్కడ మనకు చూసుకుంటే మ్యాపింగ్ రోల్కి సంబంధించి మనకు ఇక్కడ వాకింగ్ డ్రైవ్ అయితే కండక్ట్ చేస్తున్నారు, ఫ్రెషర్స్ కావాలని చెప్పి. సో ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం అయితే లేదు. 1.75 lakh per annum salary అయితే ఇస్తారు. హైదరాబాద్ లొకేషన్ అండి. 20 నుండి 24th మే వరకు దీనికి సంబంధించిన రిక్రూట్మెంట్ ప్రాసెస్ అయితే కండక్ట్ చేస్తున్నారు. సో ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే walk in drive for fresher for mapping role అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. సో 9:30 AM నుండి 12:30 PM మధ్యలో ఇక్కడ దీనికి సంబంధించిన వాకింగ్ అయితే కండక్ట్ చేస్తున్నారు. ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్తో పాటు ఎక్సెల్ వాడడం అయితే రావాల్సి అయితే ఉంటుంది కంప్యూటర్లో. దాంతోపాటు మ్యాపింగ్ నాలెడ్జ్ అయితే ఉండాలి. సో మ్యాపింగ్ అంటే GPS, GIS, so వీటికి సంబంధించిన నాలెడ్జ్ అయితే ఉండాలి అని చెప్పి క్లియర్గా మనకు ఇక్కడ మెన్షన్ అయితే చేయడం అయితే జరిగింది. సో వర్క్ లొకేషన్ వచ్చి హైదరాబాదు, వర్క్ ఫ్రమ్ ఆఫీస్ అయితే చేయాల్సి ఉంటుంది. నైట్ షిఫ్ట్ కూడా ఉండే అవకాశం అయితే ఉంది. సో మీ దగ్గర అన్ని డాక్యుమెంట్స్ పీసీ కానీ సిఎంఎం అన్నీ ఉండే వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోండి అంటున్నారు. ఎనీ గ్రాడ్యుయేట్స్ అప్లై చేసుకోవచ్చు. Post graduates like MBA candidates apply చేసుకోవచ్చు. గ్రాడ్యుయేట్స్ మాత్రం ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. సో గ్రాడ్యుయేట్స్ చూసుకుంటే 2021, 22, 23, 24 వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్. సో దీనికి సంబంధించి ఇక్కడ graduates or post graduates apply అయితే చేసుకోవచ్చు. ఫ్రెషర్స్ మాత్రమే అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్. 5 డేస్ వర్కింగ్ ఉంటుంది, 2 డేస్ వీక్ ఆఫ్ అయితే ఉంటుంది. ఇమీడియట్ జాయినర్స్ అయితే కావాలంటున్నారు. సో ఇంటర్వ్యూ లొకేషన్ ఇచ్చారు. సో దీంట్లో మనకు డైరెక్ట్గా వాక్ ఇన్ డ్రైవ్ అయితే గచ్చిబౌలిలో ఏదైతే విప్రోకి సంబంధించిన క్యాంపస్ ఉందో అక్కడికైతే వెళ్ళాల్సి అయితే ఉంటుంది. మీ resume, passport size photo, Aadhaar card, second dose vaccination certificate, అలాగే ప్రొఫెషనల్ సర్టిఫికేట్, గ్రాడ్యుయేషన్ సంబంధించి పీసీ అయితే తీసుకొని వెళ్ళాల్సి అయితే ఉంటుంది. సో చాలా మంచి అవకాశం యూటిలైజ్ చేసుకోండి. Non voice process, so mapping role ఇది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అప్లై అయితే చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. సో దీనికి సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు I'm interested అని చెప్పి ఇక్కడ కావాలంటే అప్లై చేసుకొని అయితే వెళ్ళొచ్చు. సో ఏదైనా ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియో అయితే లైక్ చేసి షేర్ చేయండి.